అందరికీ నమస్కారం. పింగళి కాటూరి కవులు రాసిన సౌందరనందం అనే కావ్యం నుంచి పద్య పంచకం వినిపిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. గౌతముడు అడవులకు వెళ్ళి తపస్సు చేసి బుద్ధుడై తన జ్ఞానాన్ని అనేక పల్లెలలో పట్టణాలలో జ్ఞానబోధ చేసుకుంటూ కపిలవస్తు నగరానికి వస్తాడు. అక్కడ తన తమ్ముడు నందుడు వివాహం చేసుకొని కేళీ విలాసాలలో తేలియాడుతూ ఉంటాడు. అలాంటి తన తమ్ముణ్ణి తన వెంట ఆశ్రమానికి తీసుకుని వెళ్ళి సన్యాస దీక్ష ఇస్తాడు. నందుడు ఇంటి నుంచి వెళ్ళే సమయంలో తన భార్య అయిన సుందరికి ఒక మాట చెప్తాడు. నీవు చెంపలకు రాసుకున్న లత్తుక తడి ఆరేలోగా తిరిగి వస్తానని చెప్పి వెళ్ళిపోతాడు. ఎంతసేపటికి రాకపోతే ఆ సుందరి విరహ వేదనను అనుభవిస్తున్న ఆ సుందరి ఎలా ఉన్నదో అంతఃపురంలో కవి ఇలా వర్ణిస్తున్నాడు. బాల్యమాదిగ నేర్చి పతిమెప్పులందిన గాన విద్యా ప్రసంగములు మరచి నందుడేగిన దారి ఎందె కన్నుంచి వాపోవురా చిల్కను బుజ్జగించి తన కోసమై అనుదినము క్రొత్తగా పూచు ఆ రామలతల నెయ్యమ్ము మాని చెక్కు చెక్కును రాయ చిత్రించుకొన్నట్టి ప్రణయ చిత్రముల వస్త్రమున కప్పి ఛాయ కగ్గిన చిత్రము సౌరభము కోల్పోయిన సుమమునై గుర్తుపట్టరాని విధమున అంతిపురమునందు కాలమొక రీతి సుందరి గడపుచుండే. వన్నెగలట్టి ఆ నగరవాసినులు ఒక్కొక్కరేగుదెంచుచున్ మన్ననమై పరామరిక మాటలు పల్కుచూ ఊరడించుచో కన్నుల నీరు నింపదు ముఖమున దైన్యము చేరనీయదు ఏమన్న తటస్థ భావపరయై పదుల బదులాడదు నిర్వికారయై. చిత్రాంబరములు దాల్చెడి విలాసిని క్రొత్త తెలుపులు నీరు కావులు ధరించు నెరికురుల్ ముడిచెడి నేరుపుల్ పూసరుల్ విడనాడి చెలి ఒక వేణి దాల్చు బుద్ధదేవుని ధర్మ బోధనల్ కూరిమి చెలులకు వివరించి చెప్పుచుండు.
భిక్షుకుండైనట్టి ప్రియు సత్య సత్వరూపము భావించి అంజలి పట్టుచుండు. దినదినంబు యశోధరాదేవి నగరి కరిగి అట ప్రొద్దుపుచ్చు ఆ అన్నదమ్ములిరువురి తలచి నిట్టూర్పు నింట నిట్టూర్చు ఇంటనున్న తమ్ము తలపోసి ఉత్కంఠ ఉమ్మలించు. సరవిన్ రెండవ జామునన్ భవతి భిక్షాందేహియన్ వాక్యముచ్చరితం వైనప్పుడు ఆలతంగి చకిత స్వంతంబునన్ పుట్టు నిబ్బరముల్ బాష్పజల ప్రవర్షణ సమర్థంబుల్ భవిష్యత్పథ స్ఫురణంబుల్ కరుణ ప్రమోద భరితంబుల్ భావ సంఘాతముల్. సుందరి తన పెంపుడు చిలుకతో ఇలా చెప్తుంది. పారములేని తన్మధుర భావ సమర్పిత పుష్పపీఠిపై తీరుపు కత్తెనై నిలిచి దేహియనన్ వరమిచ్చు వేల్పునై కూరిమి దేవినై మెలపుకొన్ననను పడద్రోసి విశ్వ సంసారము రాజ్యమేలు కొనసాగెగదే తుది చిల్కమెచ్చలి.